ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంధ్యారంభ విజృంభితం శృతిశరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనా పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. దాంట్లో ముఖ్యంగా ఉగాది నుండి కొన్ని రాశులకు అత్యద్భుతంగా ఉంటుంది. దాంట్లో మే నెల నుంచి మరింకా కాస్త అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఈ సంవత్సర కాలము కూడా ఈ రాశులకి మనం శుభప్రదమైనటువంటి పనులన్నీ కూడా నెరవేరుతాయి. దాంట్లో ప్రధానమైనటువంటిది వివాహము. వివాహము కాని వారికి వివాహం జరుగుతుంది. అలాగే ఉద్యోగము, ఉద్యోగ విషయంలో పదోన్నతులు, ఆర్థిక ప్రయోజనాలు, నిరుద్యోగులకు కూడా అవకాశాలు లభిస్తాయి. స్థిరాస్తి వ్యవహారాలు లాభిస్తాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ఆరోగ్యం మెరుగవుతుంది. మరి ఏ రాశుల వారికి ఇవన్నీ కూడా ఎక్కువగా రావడానికి అవకాశాలు ఉన్నాయి అంటే, మరి ఉగాది నుంచి కూడా మనం చూసినట్లయితే ఇప్పుడు మే 1వ తారీఖు నుంచి కూడా మేషరాశి వారికి శని లాభస్థానంలో, గురుడు ద్వితీయ స్థాన సంచారం ఈ మేషరాశికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈ మేషరాశి వారికి శని గురులు ఇద్దరు కూడా యోగిస్తారు. తద్వారా ఎంతటి కార్యక్రమమైనా పూర్తి చేయగలుగుతారు. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి. ఇంకా తదుపరి మనం చూసినట్లయితే కర్కాటక రాశి వారికి మరి గురుడు ఈ లాభస్థాన సంచారం, వీరికి అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ లాభంలో గురుడు ఉండడం వలన చాలా కాలం నుండి నిలిచిపోయినటువంటి పనులన్నీ కర్కాటక రాశి వారికి అత్యద్భుతంగా యోగిస్తాయి. అంటే విద్యార్థులకు కూడా విద్యలో అభివృద్ధి కలుగుతుంది ఈ రాశులకి. మేషరాశి వారికి బాగుంటుంది. అదేవిధంగా కర్కాటక రాశి వారికి కూడా విద్యార్థులకి విదేశీయాన ప్రయత్నాలు, ఉన్నత విద్య కోసం చేసేటువంటి ప్రయత్నాలు లాభిస్తాయి. వారు చదివేటువంటి దాంట్లో కూడా మంచి మార్కులు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా మనం అనుకున్నట్లుగా కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు అవని, వివాహాది శుభరూప ప్రయత్నాలు, గృహం కానీ ప్లాట్ కానీ కొనుక్కోవడం, ఇటువంటివన్నీ కూడా ఈ రాశి వారికి, కర్కాటక రాశి వారికి ఉంటాయి. మరి అష్టమ శని ఉన్నది కదా అన్నట్లయితే అష్టమ శని దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇస్తూ శ్రమ పెట్టడానికి, అంటే రుణ బాధలు చేయించడానికి అవకాశాలు ఉన్నాయి ఈ రాశి వారికి.
రుణం ఉంటుంది, కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, కానీ దీర్ఘకాలిక ప్రయోజనం మాత్రం నెరవేరుతుంది. తదుపరి రాశుల్లో మనకి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి కూడా మరి గురుడు భాగ్యస్థాన సంచారం, శని షష్ఠ స్థాన సంచారం. ఈ రెండు రాశులు అంటే మేషరాశి వారికి మనకి కన్యారాశి వారికి కూడా షష్ఠ స్థాన సంచారం శని లాభదాయకంగా ఉంటాడు, గురుడు లాభస్థానంలో ఉంటాడు. అంచేత ఈ 1 year most important, అంటే ముఖ్యమైన పనులన్నీ కూడా నెరవేరడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా తదుపరి మనం చూసినట్లయితే మకర రాశి వారికి, అంతేకాకుండా ఇంకొకటి ఉంది మైండ్లో, ధనుర్రాశి వారికి శని ప్రభావం అనుకూలంగా ఉంటుంది. గురుడు అనుకూలంగా లేకపోయినా శని తృతీయ స్థాన సంచారం వల్ల ఈ ధనుర్రాశి వారికి యోగంగా ఉంటుంది. ఇంకొకటి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి కూడా సప్తమంలో గురుడు ఉంటాడు. ఈ గురుడి యొక్క బలం ఈ రాశి వారికి ఉంటుంది. మరి అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నది కదా ఈ రాశికి అన్నట్లయితే శని గురుల్లో గురుడి యొక్క బలం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థిక వ్యవహారాలు బాగుంటాయి. మరి అయితే అసంతృప్తి, చికాకు అనేవి ఈ వృశ్చిక రాశి వారికి కాస్త తప్పవు. అంచేత శని ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి. ఇంకా తరువాత మనం మకర రాశి వారికి అనుకున్నాం. మకర రాశి వారికి కూడా ద్వితీయంలో శని, గురుడు పంచమ గురుడు. పంచమ గురుడు కూడా చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న ఈ రాశి వారికి వివాహాది ప్రయత్నాలు, ఇల్లు, గృహము, ప్లాటు మొదలుగా కలిగినటువంటి విషయాలన్నీ కూడా తప్పనిసరిగా యోగించడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే మన మనోవాంఛ నెరవేరడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే వయసు రీత్యా, ఎవరి వయసు రీత్యా వారు, చిన్నపిల్లల విద్య, యువకుల్లో నిరుద్యోగంలో నిరుద్యోగ సమస్యలు, వివాహాది ప్రయత్నాలు వారికి యోగించడం, మధ్యలో ఎవరికైనా అనారోగ్యాలు ఉంటే వాళ్ళకి తగ్గడం, అలాగే వృద్ధులకు కూడా కాస్త ఆరోగ్యం మెరుగవడం, ఆర్థిక సర్దుబాట్లు బాగుండడం, పిల్లలు బాగా బాగా సెటిల్మెంట్ అవ్వడం, ఈ విధంగా ఈ రాశుల వారికి ఇటుపైన యోగకాలమే, అదృష్టమే అని చెప్పచ్చు. మిగిలిన రాశుల వారు కూడా అనుకూలంగా ఉండడానికి నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా ఆలోచించండి. ప్రతిరోజు కూడా శివాలయం, శివ దర్శనం, అమ్మవారిని దర్శించడం, ఏదో ఒక వ్యాసంగం, ఆధ్యాత్మికమైనటువంటి చింతన ద్వారా మనలో పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ చేసుకుంటూ ప్రతి పని నిదానంగా కనుక చేసినట్లయితే తప్పకుండా విజయం సాధిస్తారు. వీరు కూడా ఉన్నతమైనటువంటి ప్రయత్నం చేయండి, తప్పకుండా విజయాన్ని సాధించగలుగుతారు.
ఇక్కడ ఒక ప్రశ్న ఉన్నది. ఒక్కొక్కళ్ళు అంటారు, ఏమండి నాకు మీరు చాలా బాగుందంటారు మేషరాశికి, నాకు ఏం అనుకూలంగా లేదండి అంటాడు. మరి ఏం చేస్తాం? వ్యక్తిగత జాతకం ఉంటుంది, పూర్వజన్మ కర్మ ఫలము ఉంటుంది, అన్నీ కూడా మనం అనుభవించాలి. చేతనే ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మికమైన చింతన కనుక చేసినట్లయితే మన పాపము తొలగి కాస్త మనం కర్మని కొంత అనుభవించడానికి తగ్గుతుంది, శుభ ఫలితాలు శుభ పరంపర ఏర్పడతాయి. అంతేకాదు, మన జాతకం అనేది కేవలం మన జాతకం అనుకోకండి. మన భార్య, పిల్లలు, కుటుంబము వారి యొక్క జాతక బలాలు కూడా మన మీద పనిచేస్తాయి అనేటువంటి విషయాన్ని గుర్తించుకోండి. వాళ్ళకి యోగం ఉన్నది అంటే తప్పకుండా మీరు సంపాదిస్తారు. ఎవరికి యోగం లేదు దీంట్లో అన్నట్లయితే మన యొక్క సంపాదన, మన యొక్క ఆర్థిక పరిస్థితులు కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటాయి. అంచేత అందరూ అనుకూలంగా ఉండడం కోసం మన పూర్వీకులు దైవారాధన చేయండి, నవగ్రహారాధన చేయండి, శివాలయానికి వెళ్ళండి, విష్ణువు యొక్క ఆలయానికి వెళ్ళండి అని చెప్పారు. అవి మనం చేస్తూ అనుకూలమైనటువంటి వాతావరణం, అనుకూలమైన ఆలోచనలతో వెళ్ళాలి. జాతకం బాగోలేదన్నప్పుడు కాస్త నిదానంగా వెళ్ళాలి. జాతకం బాగున్నది అని తెలిసినప్పుడు వేగంగా వెళ్ళిన ఇబ్బంది ఉండదని తెలియజేస్తూ మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.